సో పంచాయత్ ఎలక్షన్స్ ఏవైతే మనకి మెదక్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయో, ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి nomination process, scrutiny process, appeal process, మళ్ళీ అదేవిధంగా విత్డ్రాల్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని, సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని ఫైనల్ లిస్ట్ని మనం నిన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా నిన్ననే చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇంకా క్యాంపెయిన్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అది మొత్తం ఫైనల్ చేసేసి ఎక్కడెక్కడైతే మనకి అన్కంటెస్టెడ్ ఎలక్షన్ ఉండేనో, సో ఆ కంప్లీట్ బాడీ ఎక్కడైతే సర్పంచ్ ప్లస్ ఆల్ వార్డ్ మెంబర్స్ అన్కంటెస్టెడ్గా ఉన్నారు, సుమారుగా ఒక 14 గ్రామ పంచాయత్స్ ఉంటే ఆ 14 గ్రామ పంచాయత్స్కి కూడా మనం ఈరోజు నిన్ననే మనం నోటీస్ ఇచ్చేసేసి వాళ్ళకి ఈరోజు ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్కి వచ్చి కూడా మనకి నిన్నటికే నామినేషన్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. స్క్రూటినీ ప్రాసెస్ కూడా నిన్న కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఆర్డీఓస్ లెవెల్లో సెకండ్ ఫేజ్కి సంబంధించిన మండలాలకి మొత్తం కూడా మనకి అపీల్ ప్రొవిజన్ అనేది ఈరోజు ఉంది, అపీల్ చేసుకోవడం. సో అది కూడా మనకి సక్సెస్ఫుల్గానే ఆ నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా థర్డ్ ఫేజ్కి మనకి సో నిన్నటి నుంచి మనకి నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. సో రేపటి వరకు నామినేషన్స్ లాస్ట్ డే ఉంటుంది, ఎల్లుండి స్క్రూటినీ ఉంటుంది. సో అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వెళ్తున్న మండల్స్ ఏవైతే ఉన్నాయో, సో మనకి టోటల్గా చూసుకున్నట్టయితే కుల్చారం, కౌడిపల్లి, చిల్పిచేడు, నర్సాపూర్, శివంపేట, ఎల్దుర్తి, మాసాయిపేట, ఈ 7 మండలాల్లో కూడా మనకి థర్డ్ ఫేజ్ నామినేషన్స్ నడుస్తూ ఉంది. ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు కూడా ఉన్నది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంటుంది. సో అందరు కూడా అన్ని వార్డులకు, అన్ని సర్పంచ్ పోస్టులకు కూడా నామినేషన్ వేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడన్నా ఏకగ్రీవం కావడానికి ఎవరి మీదైనా ఒత్తిడి, కంటెస్టెంట్ క్యాండిడేట్స్ కంటెస్ట్ చేయకుండా వాళ్ళని నివారించినా కానీ, ఒకవేళ వేలం పాటు వేసినా కానీ ఏమైనా మన దృష్టికి వస్తే కూడా మనం స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేసి అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఆర్డీఓకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడెక్కడి కంప్లైంట్స్ వస్తాయో ఫిజికల్గా పోయి ఎంక్వైరీ చేసి ఒకవేళ అది నిజమని తేలితే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ వేరే వాళ్ళని పోటీల నుంచి నివారణ చేసినా కానీ, భయభ్రాంతులకు గురి చేసినా, లేకపోతే డబ్బు, మద్యం అటువంటివన్నీ ప్రలోభాలకు లోన్ చేపించి కంటెస్ట్ చేయకుండా చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది.